హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను బెండకాయ పల్లీలు ఫ్రై చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా పొడి పొడిగా, చాలా పల్లీలు మధ్య మధ్యలో క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సాంబార్లోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. బెండకాయ పల్లీలు ఫ్రై. ఇది కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని కాస్త ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెడితే చక్కగా ఫ్రై అయిపోతాయి పల్లీలు. ముందుగా ఇలా చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు పల్లీలు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి ప్లేట్లోకి. తర్వాత బెండకాయ ముక్కలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొన్ని కొన్నిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేస్తే ఫ్రై అవ్వవు. ఇలా కొన్ని కొన్నిగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి బెండకాయ ముక్కలు. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మరీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయకూడదు బెండకాయ ముక్కల్ని, కొంచెం మీడియంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత మనం చిన్న రోల్లోకి జీలకర్ర వెల్లుల్లి వేసుకొని దంచుకోవాలి. చక్కగా జీలకర్ర వెల్లుల్లి కలిపి దంచి వేసుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది కూర అనేది. చూడండి, ఇలా కచ్చాపచ్చగా దంచి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ ఉంచుకొని ఆయిల్ అంతా వంపేసి కొద్దిగా పోపు మందం ఉంచుకోవాలి. అదే ఆయిల్లో పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా. ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి ఫ్రై చేస్తూ.
ఇలా అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న బెండకాయ ముక్కలు, పల్లీలు అన్నీ వేసేసి ఈ పోపులో కలిసేలాగా కలుపుకోవాలి చక్కగా. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదండి ఈ కర్రీలో ఎప్పుడైనా. అందుకనే నేను ఇలా వెల్లుల్లి జీలకర్ర కచ్చా పచ్చాగా ఇలా దంచి వేసుకున్న పేస్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా వెల్లుల్లి జీలకర్ర దంచేసి ఇలా వేసుకోవాలి. వేసుకొని కాసేపు అలా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కారాలు వేసేసి కాసేపు అలా ఫ్రై అవ్వనివ్వాలి. ఉప్పు కారాలు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. ఫైనల్గా ధనియాల పొడి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది బెండకాయ పల్లీలు ఫ్రై. నేను చెప్పిన విధంగా వెల్లుల్లి జీలకర్ర వేసి ఇలా వండండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి తింటే అస్సలు వదలరు, అంత రుచిగా ఉంటుంది. ఈ వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా నేను ఆ వీడియో షేర్ చేస్తాను, ఆ రెసిపీ చేసి చూపిస్తాను. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. ఈ రెసిపీ మాత్రం ట్రై చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.